హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలా అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందు అందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి, ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే, మా కువైట్ ఆవిడైతే షుగర్ ఎక్కువైపోయేసి సర్జరీ చేసి కాలు తీసేశారు. హాస్పిటల్లో అయితే ఉంది. రీసెంట్గా హెల్త్ బాగలేక నేనేం చేస్తానంటే, ఇంట్లో ఏం లేవండి నాకు కానీ చేసుకోవడానికి, అందుకని నేనైతే హోటల్కి అయితే వెళ్ళాను. హోటల్కి వేసి ఒక మనం పొద్దున్నే టిఫిన్ అయితే తెచ్చుకున్నాను. టిఫిన్ తెచ్చుకునే ముందు ఏమేమి తెచ్చుకున్నానో చూడండి, చూసేయండి ఏమేమి టిఫిన్ తెచ్చుకున్నానో. ఆ హోటల్ లేకపోతే అన్నీ మన ఇండియా వస్తువులు ఉన్నాయండి. ఈ గువ్వలు రావిడి పెద్దది నాకు, గువ్వలుగానే ఉన్నాయి మా ఇంట్లో, గువ్వలుగానే ఒక పక్కనైనా చేస్తున్నాయి. చూడండి, రెండు సమునాలు అయితే తెచ్చేసుకున్నా. అరబీలో అయితే సమునాలు అంటారు, మన చపాతి అనమాట. చపాతిలోనే ఎగ్ ఒకటి, సలాతా, మన పెసర్లు వడ అవన్నీ చేసి సమునలాగా రౌండ్గా చుట్టిస్తారు. దాని అయితే అరబీలో సమున అంటారు. నేను అరబీలో పదంగానే వాడుతూ ఉన్నాను, ఎందుకంటే రీసెంట్గా, ఎందుకంటే చాన్నాళ్ళ నుంచి ఇంట్లో ఉన్నాను, చాన్నాళ్ళ నుంచి చేస్తూ ఉన్నా. ఈ ఇంట్లో అయితే నాకు మా కువైట్ ఆవిడకి అయితే 18 సంవత్సరాల బంధం అండి మాకు. 18 సంవత్సరాల నుంచి ఇదే ఇంట్లోనే ఉన్నా నేను, పనిచేస్తా, బాగా చూసుకుంటుంది. అయితే ఒకసారి అరిచినా కానీ ఒకసారి తినకపోతే ఊరుకోదండి, తినేదాకా అరుస్తూనే ఉంటుంది. లేదంటే అప్పటికప్పుడు హోటల్కి ఫోన్ చేసి అప్పటికప్పుడు నాకు తిండి తెప్పించి పెట్టి నేను తిన్నంత వరకు అరుస్తూనే ఉంటుంది. అలాంటి మంచి ఆవిడ అనమాట. నాకైతే చాలా బాధ అయిపోతుంది, ఎందుకంటే నా తల్లికి చూడలేకపోయాను నేను ఇంటి దగ్గర ఉండి. తల్లి తర్వాత తల్లి కాబట్టి ఆవిడకి బాగా చూసుకుంటా ఉంటాను నేను. బాగా చూస్తా, ఆవిడ బాగా చూస్తుంది నాకు. నా ఇంట్లో ఏమన్నా ప్రాబ్లం అయినా, ఏమన్నా ఇచ్చే దాంట్లో కానీ పెట్టే దాంట్లో కానీ మంచి మనసు అయిన మనిషి ఆవిడ. అయినా ఆవిడకే ఇలాగ జరిగింది. అయితే ఇంటికైతే సర్జరీ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చేస్తున్నది. రేపు ఇంటికి వచ్చేస్తుంది. రేపు శుక్రవారం కదా, రేపు అయితే ఇంటికి వస్తుందండి. అందరూ మా కువైట్ టైం కోసము నా సబ్స్క్రైబు, నాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ కానీ మా కువైట్ ఆవిడ కోసం అయితే ప్రార్థన చేయండి, ప్రేయర్ చేయండి. మీకు మనం ఎందుకంటే 10 మందికి మనము మంచి చేస్తే 10 మంది మంచి మనం కోరుకుంటే మన మంచిగా నా దేవుడు అనేది ఎక్కడనో ఒక దిక్కున ఏ రూపంతో ఒక రూపంతో మనకు చూపిస్తాడు. కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నా నేను. చూసిన వీడియో చూసిన ప్రతి వాళ్ళు ప్రేయర్ చేయండి, ప్రార్థన చేయండి, బాగా ఉండాలా, ఆ పెద్ద ఆవిడ ఇంకా కొన్నాళ్ళు బాగా ఉండాలని కోరుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో కానీ కామెంట్ పెట్టండి, ఎందుకంటే నాకు చాలా బాధ అయిపోతున్నది. నాకైతే అసలు ఏం మాట్లాడాలన్నా కానీ అసలు నోరు రావట్లేదండి. నా ఇంటికాడ మా ఇంటి దగ్గర నా పర్సనల్ విషయాలు కొంచెం బాగాలేదన్నమాట. కొంచెం కాదు, పూర్తిగా బాగాలేదు. ఏం చేయలేని పరిస్థితి. ఈడ చూస్తే ఈవిడ ఎట్లున్నది, ఇంటి దగ్గర చూస్తే ఏమీ బాగాలేదు. నా ప్రాబ్లం కానీ అలాగే ఉన్నది. ఇప్పుడు ఇంటికి వచ్చే సమయము, ఇంటికి రావాలా ఈడ ఉండాలా అనేది అర్థం కాలేదు. ఈడ ఈవిడని చూసుకుంటా ఉంటున్నా ఇంటికాడ ఇబ్బంది అయిపోతుంది. ఇంటికాడ గురించి ఆలోచిస్తున్నా ఈవిడ ఏడుస్తుంది. ఏం చేయాలనేది అసలు నాకు అర్థం కావట్లేదు. రీసెంట్గానే ఇంతకు ముందు అయితే మోకాలు కాటికి మోకాలు కిందికి అయితే సర్జరీ చేసి కాలు తీసేశారు. షుగర్ ఎక్కువైపోయి 9 నెలల నుంచి భయపడి పాపము హాస్పిటల్కి వెళ్ళలేదండి. ఎవరికి చెప్పకుండా వచ్చి ఇంట్లోనే కూర్చున్నది. పోయిన శుక్రవారం అయితే ఎక్కువైపోయింది, షుగర్ ఎక్కువైపోయి ఏం చేయలేని, ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నది. నేనైతే తొందరగా వీలైనంత తొందరలో వాళ్ళ కొడుకులకు, వాళ్ళ కూతుర్లకు, వాళ్ళ కోడళ్ళకు అందరికీ అయితే ఫోన్ చేసి అందరికీ చెప్పాను. నేనైతే అప్పటికప్పటికి అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి అయితే తీసుకొని పోయాను. హాస్పిటల్లో అడ్మిట్ చేసినా అక్కడ అన్నీ వాళ్ళు చేసే విధానం అన్నీ చేస్తూ ఉన్నారు. కానీ మళ్ళా 10 గంటల నుంచి స్టార్ట్ అయినారు కూతుర్లు, కొడుకులు, కోడళ్ళు. ఒక 11 గంటలకైతే నలుగురు వచ్చేసినారండి. ఇద్దరు కూతుర్లు ముగ్గురు కూతుర్లు అయితే వచ్చేసినారు, ఆల్రెడీ వచ్చేసినారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు అప్పచెప్పేసి నేనైతే వచ్చాను. నేనైతే ఇంటికి వచ్చేసాను తిరిగి. అక్కడ పడుకోలేదు, ఎందుకంటే హాస్పిటల్లో మనము ఆవిడ దగ్గర పడుకునేదానికి మనకు అలో చేయరు కాబట్టి నేనైతే మళ్ళీ తిరిగి వాళ్ళు హ్యాండ్ఓవర్ చేసేసి ఆ హాస్పిటల్లో అడ్మిట్ చేసేసి నేను వచ్చేసాను. నేను మళ్ళీ పొద్దున్న అయితే పోయాను. నేను పోయే గుడికి సర్జరీకి అయితే తీసుకెళ్ళిపోయినారు లోపలికి. చాలా బాగా చూసుకుండే చూసుకుండే మనస్తత్వం ఉన్నది. దావించి పోయే వాళ్ళకి కానీ పిలిచి పెట్టే మనస్తత్వం అయింది. చూడండి, దీని అయితే మా మాటలలో ఏమంటారో, మన మాటలలో ఏమంటారో, సారీ అండి, మన మాటలలో ఏమంటారో తెలీదు. దాంట్లో అయితే నూనె అయితే నిండిపోయి ఉండదండి, ఆయిల్ అయితే. చూడండి, ఇది వచ్చేసి ఇది ఒకటి తెచ్చేసుకున్నాను నేను హోటల్ పోయి. పొద్దున్నే టిఫిన్ అనమాట నాది ఈరోజు. ఇది ఎప్పుడూ నేను టిఫిన్ తిననండి, మధ్యాహ్నం అప్పుడు ఒకేసారి అన్నమే తినేస్తాను. ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితులలో నాకు ఇంటికాడ టెన్షన్ ఒక రకంగా ఉన్నది, ఇక్కడ టెన్షన్ ఒక రకంగా ఉన్నది. కాబట్టి ఏం మైండ్ పని చేయక హోటల్కి అయితే పోయాను. 2 చపాతీలు తెచ్చుకున్నాను. చపాతీలలో ఏం చేస్తారంటే ఒక ఎగ్ వేస్తారు. నేనే చెప్పి వేయించుకున్నాను అనమాట. ఒక ఎగ్గు, ఒక పెసర్లు వడ, దాంట్లో సలాతా అవి ఇవన్నీ వేసి వాళ్ళైతే రౌండ్గా చుట్టిచ్చారు. దీని వచ్చేసి అరబీలో వచ్చేసి సమ్మున అంటారండి, మన మాటలలో వచ్చేసి చపాతీ అంటారు. అవి అయితే 2 తెచ్చేసుకున్నాను. 2 తినడానికి కానీ అసలు నాకేమి మనసు బాగాలేదు, మనకు హెల్త్ చూసుకోవాలి కదా అని అన్నట్టు తింటూ ఉన్నాను. చూడండి, టేస్ట్ అయితే బాగున్నది. అలాగే వస్తా వస్తా అండి ఒక చవనప్పు కానీ తెచ్చుకున్నాను ఒకటి. ఏం తినాలనే దానికి కానీ అసలు మనసు బాగాలేదు. తిన్నైతే మొత్తానికైతే తింటూ ఉన్నా. ఆ సెవెనప్కు ఆ ఒక సెవెనప్ తిని ఒక సమ్మున అయితే తాగేసేయాల. మనము మన హెల్త్ కానీ చూసుకోవాలి కదా. నన్ను నమ్ముకొని నా పిల్లలు ఉన్నారు, నా ఫ్యామిలీ ఉన్నది ఆయన అన్నట్టు ఏదో ఒకటి మనమైతే తిన్నా తినక మనమైతే ఏదో ఒకటి తినాలా, మన హెల్త్ కానీ చూసుకోవాలన్నట్టు నేను తింటా ఉన్నా. చూడండి, ఇది వచ్చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశానండి. అక్కడ ఆయనకు చేసే చెకప్లు. ఇది వచ్చేసి కువైట్లో సబా హాస్పిటల్ అండి. సబా హాస్పిటల్ అంటే పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అనమాట. మనం చచ్చిపోయినటోళ్ళైనా ఎవరినైనా కానీ ఆ హాస్పిటల్ నుంచినే మన ఇండియాకు చేరాలన్నమాట. అటువంటి పెద్ద హాస్పిటల్ అది. మనలో మన వాళ్ళు ఇండి వాళ్ళైనా ఏ దేశం వాళ్ళైనా కానీ ఆ హాస్పిటల్కి పోయే మనకు బాడీ ఇంటికి రావాలండి. అలాంటి హాస్పిటల్ అది. చూడండి, నేనైతే ఆమెను అడ్మిట్ చేసేసి అన్నీ చేసేసి నాకు కొంచెం ఊపిరి ఆడక వాళ్ళు చెప్పే సిచ్యువేషన్ నేను బయటకు వచ్చి దిక్కు తెలియక కూర్చుండేసిన. బయట కూర్చొని వాళ్ళ మనమడు ఒకడు వచ్చినాడు, ఇద్దరము కూర్చుండేసినాము. నేను కూర్చొని ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా ఈడియో అయితే తీసాను. ఇప్పటికైతే ఈడియో తీసేటప్పటికి టైం అయితే 8 అవుతున్నది. 8 గంటలైనా కానీ వేడి ఉడుకు అయితే పోవట్లేదు. అట్లే బయటకు వచ్చి కూర్చున్నానండి. అదంతా వచ్చేసి సభా హాస్పిటల్. హాస్పిటల్ ముందర ఎలాగున్నాయో చూడు, బండ్లు పార్కింగ్ చేసి అవన్నీ పేషెంట్లు చూడని వచ్చిన వాళ్ళేనండి.
చూడండి, అదంతా వచ్చేసి సభ హాస్పిటల్ అండి. ఇంకా ఆమె ట్రీట్మెంట్ చేసేటి ఇవి అన్నీ ఆమెనైతే మొత్తానికి అడ్మిట్ చేసేసాను హాస్పిటల్లో అయితే బెడ్ మీదకి అయితే చేర్చేసాను. ఆయనకైతే చెకప్లు జరుగుతూ ఉన్నాయి. నేనైతే ఇలాగ బయటకు వచ్చి కొంచెం కూర్చుండేసినాను. నాకేం మైండ్ పని చేయక వాళ్ళ వాళ్ళు ఎవరన్నా వస్తారేమోనని చూస్తా కూర్చున్నాను. అప్పటికి అయితే ఇంతవరకు అయితే ఇంకా ఎవరూ రాలేదు. వాళ్ళు వచ్చే వాళ్ళైతేనా ఒక 11 గంటలకు అందరూ వచ్చారు. అక్కడే పోలీస్ చెకప్లు అన్నీ ఉంటాయి, పోలీస్ చెకింగ్లు కానీ ఉంటాయండి. ఎటువంటి ప్రాబ్లము జరగదు. అర్ధరాత్రిలో పోయి ఆడ కూర్చున్నా కానీ ఎటువంటి ప్రాబ్లము జరగదు, అంత బందోబస్తుగా ఉంటుంది. మన ఇండియాలో అయితేనా బయటికి రావాలంటేనే భయపడతాము. నైటు హాస్పిటల్లోంచి బయటకు రావాలంటేనే భయపడతాము, ఏ తాగిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారని. పోయేట్లయితే అలాంటి ఇబ్బంది, అలాంటి భయము ఎక్కడా ఉండదండి. చూడండి ఎంత బందోబస్తుగా ఉన్నదో. నేను బయట కూర్చున్నాను. ఎంత రీసెంట్గా, ఎంత డీసెంట్గా ఉన్నదో చూడండి. ఆడ కూర్చొని తట్టుకో వీడియో అయితే చేద్దామని చెప్పేసి నేనైతే అదంతా వీడియో చేశాను. అది వచ్చేసి పార్క్ అండి, హాస్పిటల్ ముందర పార్కు. ఆ పార్కులో ఆ చెట్టు కిందకు వచ్చి కూర్చున్నా నేను. నాకేం చేయాలనేది నాకు దిక్కు తెలియలేదు. దిక్కు తెలియక అర్థం కాక అక్కడికి వచ్చి అయితే కూర్చుండేసిన నేను. చూడండి, ఆ పార్క్లోకి వచ్చి కూర్చున్నాను. ఆ పార్కులో, ఆ హాస్పిటల్ ముందర పార్కులు అంటూ చూడండి ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉన్నది. అక్కడే మా ఆయనైతే చేర్చాను, అక్కడే బెడ్ మీద అయితే చేర్చాను. నేను కానీ అక్కడే ఉండానండి. అన్నీ ఏమేమి ట్రీట్మెంట్ ఇవ్వాలనేది కదా అనేది అన్నీ వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. మా ఆయమ్మ అయితే భయపడి నన్ను ఎక్కడికి పోనీలేదు, కదలనే లేదు. ఎడికి పోయినా కానీ కూకు కూకు అని కేకేస్తానే ఉన్నది. అందుకని ఆయన దగ్గరనే నిలిచిపోయాను నేను. చూడండి ఎలాగున్నదో. అవన్నీ ట్రీట్మెంట్లు జరుగుతూ ఉన్నాయండి మా ఆయనకైతేనా. చూడండి, వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి.